హలో అండి, welcome back to my channel Princess Hayaanshi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే నేను మీషో నుంచి కొన్ని feeding Nighty's తీసుకున్నా. అవి కలర్, క్వాలిటీ, ఫ్యాబ్రిక్ ఇంకా డిజైన్ ఎట్లొచ్చినాయి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అనేది ఈ వీడియో చేస్తున్నా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫీడింగ్ మదర్స్ ఇంకా న్యూ మామ్స్ ఉంటే గనుక ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నేను తీసుకున్న నైటీస్ అయితే ఒక్కొక్కటిగా మీకైతే చూపిస్తానండి. వీడియో చూసే ముందు మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేయండి. మన ఛానల్లో ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ గా అయితే వస్తాయి. అలాగే వీడియోని చివరి వరకు చూసిన తర్వాత ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది ఫీడింగ్ మదర్స్ కి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది, చాలా మందికి యూస్ఫుల్ గా ఉంటదన్నమాట. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ వన్ వచ్చేసి navy blue colour nighty. Navy blue colour nighty పైన హాఫ్ వైట్ ఇంకా బేబీ పింక్ కలర్ తో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. నైటీకి 3/4 హ్యాండ్స్ తో పాటు 2 సైడ్స్ జిప్స్ కూడా వచ్చినాయి. సూపర్ స్మూత్ క్లాత్ అన్నమాట. చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటది నైటీ వేర్ చేస్తే మాత్రం. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఒక 2 బటన్స్ కూడా వచ్చినాయి నైటీకి. బ్యాక్ సైడ్ ఏమో రౌండ్ నెక్, ఫ్రంట్ సైడ్ ఏమో వీ నెక్ వచ్చింది. ఇదైతే ఫ్రీ సైజ్ అన్నమాట. సైజెస్ అయితే ఉండవు నైటీస్ లో. ఇంకా మనకి లూజ్ గా ఉంటే స్టిచ్ చేయించుకోవడమే. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఈ నైటీ అయితే. కలర్, క్వాలిటీ ఇంకా డిజైన్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ పైన హాఫ్ వైట్ ఇంకా రెడ్ కలర్ తో అయితే డిజైన్ వచ్చింది. ఇంకా చిన్న చిన్న లైన్స్ లాగా కూడా వచ్చింది. ఇది కూడా సేమ్ అండి, ఫస్ట్ చూపించిన నైటీ లాగానే 2 sides zips, 3/4 hands, back ఏమో రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి వి నెక్. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు నేను చూపించిన నైటీస్ ఇంకా చూపించబోయే నైటీస్ అన్ని కూడా ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్. చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటది, చాలా బాగుంటాయండి మీరు వేర్ చేస్తేనైతే. నెక్స్ట్ వన్ వచ్చేసి చాక్లెట్ కలర్ నైటీ. నైటీ మొత్తం చాక్లెట్ కలర్ లో ఉంటది, కానీ దానిపైన మాత్రం హాఫ్ వైట్ తో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. డిజైన్ అయితే ప్రింట్ తోనే వస్తది, థ్రెడ్ వర్క్ అయితే కాదు. ఈ చాక్లెట్ కలర్ నైటీ అయితే చాలా డీసెంట్ గా ఉంది. చాక్లెట్ కలర్ పైన హాఫ్ వైట్ తో ప్రింట్ వచ్చేసరికి డిజైన్ అయితే హైలైట్ అయింది. చాలా అంటే చాలా డిగ్నిటీగా కనిపిస్తది ఇది వేసుకుంటేనైతే. ఇప్పుడు నేను చూపించే నైటీస్ అన్ని ప్యూర్ కాటన్ కాబట్టి సమ్మర్ లో అయినా వింటర్ లో అయినా ఎప్పుడైనా సరే వేర్ చేస్తే చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. మనం తీసుకునేలా చాలా తక్కువ బడ్జెట్ లో మీషోలోనైతే నైటీస్ ఉన్నాయండి. చాలా స్మూత్ క్లాత్ అయితే వస్తది, చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు ఈ నైటీస్ అయితే మీరు వేర్ చేసినప్పుడు. నేనైతే ఇప్పుడే కాదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా మీషో నుంచి తీసుకున్న నైటీసే యూజ్ చేస్తున్నా. కలర్స్ అయితే చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సైజ్ మాత్రం ఫ్రీ సైజ్ మాత్రమే ఉంది. స్మాల్, లార్జ్, మీడియం ఇవైతే ఏమీ లేవు.
కానీ ఫ్రీ సైజ్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి. ఇవి ఏ నైటీస్ తీసుకున్నా సరే మనం ఫ్రీ సైజ్ తీసుకోవాల్సిందే, సైజెస్ అయితే ఉండవు. ఇప్పుడే కాదు, నేను ఇంతకు ముందు నైటీస్ తీసుకున్నప్పుడు కూడా సైజెస్ అయితే లేవు, ఫ్రీ సైజ్ మాత్రమే ఉంది. మీషోలోనే కాదు, బయట ఎక్కడ షాప్ లో తీసుకున్నా సరే సైజెస్ అయితే ఉండవు. నైటీస్ లో ఫ్రీ సైజ్ మాత్రమే ఉంటది. జిప్లెస్ నైటీస్ అయితే ఫ్రీ సైజ్ కాదు, అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. జిప్లెస్ నైటీస్ కూడా కావాలి అంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను చూపించే నైటీ పింక్ కలర్ లో ఉంది కదా. ఇదైతే నాకు మీషోలో చూసినప్పుడు రెడ్ కలర్ లో కనిపించింది, కానీ నాకైతే పింక్ కలర్ కావాలని ఉండే. ఇంకా ఇదైతే వచ్చిన తర్వాత చూసేసరికి పింక్ కలరే ఉంది. అక్కడ కరెక్ట్ గా నాకు కనిపించలేదేమో, అయితే అందులో చూసేసరికి రెడ్ కలర్ లాగా అనిపించింది. ఇంకా దీనిపైన అయితే హాఫ్ వైట్ ఇంకా గ్రీన్ కలర్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా డీసెంట్ గా ఉన్నాయి అన్ని నైటీస్ కూడా చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీ నైటీస్ అయితే మనం మీషోలో పర్చేస్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ నైటీస్ అన్ని కూడా నాకైతే చాలా చాలా నచ్చినాయి. డీసెంట్ కలర్స్ తో మంచి ఫ్యాబ్రిక్ తో సూపర్ డిజైన్ తో అయితే నైటీస్ ఉన్నాయండి మీషోలో. మీకు కూడా ఈ నైటీస్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్ ఇంకా కలర్ క్వాలిటీ అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీషోలో ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి క్వాలిటీ నైటీస్ వస్తాయని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫీడింగ్ మదర్స్ కి, న్యూ మామ్స్ కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. లాస్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ నైటీ పైన వైట్ కలర్ తో డిజైన్ వచ్చింది. అన్ని నైటీస్ పైన డిజైన్ కంటే ఈ నైటీ పైన డిజైన్ కొంచెం పెద్దదిగా వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ప్రింట్ తో వచ్చింది. కలర్ క్వాలిటీ అన్ని కూడా సేమ్ అండి, అన్ని నైటీస్ లాగానే ప్యూర్ కాటన్ నైటీ, చాలా స్మూత్ గా ఉంటది. ఈ నైటీస్ కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. కొంతమంది మదర్స్ కి అయితే, న్యూ మామ్స్ కి యూస్ఫుల్ గా ఉంటది ఈ వీడియో. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి ఈ వీడియోని. మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ గా వస్తాయి. అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.